జయంతోత్సవం ముఖ్యంగా నేను ఒక నిమిషం అనుకున్నాను సార్ అంటే వెంటనే మా హెడ్ గారు తమ్ముడు నువ్వు జోహార్ రాజీవ్ గాంధీ గారు, జోహార్ రాజీవ్ గాంధీ గారు, జోహార్ రాజీవ్ గాంధీ గారు, జోహార్ రాజీవ్ గాంధీ గారు.
వారికి respect and homage.
Lawyer G.S.NRAJU VC గారు.
Former prime minister Rajiv Gandhi గారి జయంతి. వారు very good professional pilot. Indira Gandhi గారు పోయిన తర్వాత వారు రాజకీయాల్లో ఇంట్రెస్ట్ లేనప్పటికీ అనేక మంది ప్రజలు బతిమాలితే లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత వెరీ గుడ్ పార్లమెంటరీగా మంచి పేరు పొందారు. అదే కాకుండా మంచి రిఫార్మ్స్ తీసుకొచ్చారు. కంట్రీ టెక్నాలజీలోని కమ్యూనికేషన్లోని అడ్వాన్స్ అవడానికి కావలసిన రిఫార్మ్స్ అన్ని తీసుకొచ్చారు. ఓపెన్ మార్కెట్ ఎకానమీని ఇంట్రడ్యూస్ చేశారు. ఈరోజు కమ్యూనికేషన్ ఇంత చక్కగా డెవలప్ అయిందంటే వారే కారణం. అక్కడ నుంచి అనేక మంది ప్రైమ్ మినిస్టర్ వచ్చి నెమ్మదిగా డెవలప్ చేసి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అటువంటి మహానుభావుడి జయంతి రోజుని మనందరూ ఇక్కడ వచ్చి మన హోమేజ్ అండ్ రెస్పెక్ట్ ఇవ్వడానికి వచ్చాం. చాలా సంతోషం. మరి ఈ సందర్భంలో మన అర్జున్ గారికి, మన ఎన్ఎస్యుఐ లీడర్స్ రామారావు గారు, శ్రీనివాసు, మన సుమంత్, మొత్తం అందరికీ నా ధన్యవాదాలు. చక్కటి కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు. మరి నన్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేశారు. చాలా ఆనందంగా ఉంది. Thank you very much.